జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా పేదలందరికీ కూడా ఇండ్లు, ప్రతి ఒక్కరికి కూడా కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా అందరికీ కూడా పట్టాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు జగనన్న కాలనీల పేరిట ఈ రాష్ట్రంలో దాదాపు ముప్పై ఒక్క లక్షల ఇంటి పట్టాలు ఇచ్చి ఇండ్లు శాంక్షన్ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా Banaganapalle టౌన్లో మూడు వేల రెండు వందల మంది లబ్ధిదారులను లిస్టు సేకరించి దాదాపు నూట పది ఎకరాల్లో ఈ యొక్క ఎస్ఆర్బిసి ఖాళీగా ఉన్న భూమిలో మనం ఇంటి పట్టాలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా మరి జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్ఆర్బిసికి సంబంధించినటువంటి ఇరిగేషన్ సంబంధించిన అధికారులు అందరూ కూడా మరి జాయింట్గా మరి సర్వే చేసి ఇక్కడ పేదవాళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చేదానికి ఇరిగేషన్ శాఖకు సంబంధించిన అధికారులు కూడా రికమెండ్ చేయడం, అదేవిధంగా కలెక్టర్ గారు కూడా ప్రభుత్వానికి ఈ భూములో ఈ యొక్క ఏదైతే మట్టి కోసం సేకరించినటువంటి భూములు ఉన్నాయో ఈ నూట పది ఎకరాల్లో కూడా పట్టాలు ఇచ్చేదానికి క్లియరెన్స్ కూడా కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. మరి ఆ తర్వాత మనం పట్టాలు అన్నీ కూడా ఇక్కడ దాదాపు మూడు వేల రెండు వందల మందికి ఆన్లైన్లో కూడా వాళ్ళ పేర్లు కూడా మరి వచ్చినట్టుగా శాంక్షన్ కూడా కావడం జరిగింది. మరి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మాజీ MLA బీసీ జనార్దన్ రెడ్డి ఈ యొక్క ఇంటి పట్టాలు ఇస్తే ఎక్కడ వైఎస్ఆర్ పార్టీకి, ఎక్కడ Katasani రామిరెడ్డికి మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో ఈ యొక్క పట్టాలు రాకుండా పేదవాళ్ళందరికీ కూడా మంచి జరగకూడదు, పేదవాళ్ళు ఎవరు కూడా ఇంటి ఇళ్లలో కాపురాలు చేయకూడదని చెప్పి ఒక దురుద్దేశంతో, ఒక కుట్రతోటి ఈరోజు కోర్టుకు వెళ్ళి దాదాపు నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి కోర్టులో కేసు వేయడం, ఈ కేసులో గురించి నేను ఎన్నోసార్లు హైకోర్టుకు కూడా మరి వెళ్ళడం జరిగింది. ప్రభుత్వ దృష్టి కూడా చాలాసార్లు కూడా తీసుకుపోవడం జరిగింది. అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈ యొక్క పేదవాళ్ళకు పట్టాలు ఇవ్వాలని చెప్పి కూడా మరి అసెంబ్లీ సమావేశాల్లో కూడా డిమాండ్ చేయడం జరిగింది. మరి ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క కోర్టులో కేసు వేయడం వల్ల ఆ కోర్టు కేసుల్లో మరి ఈ యొక్క స్టే రావడం వల్ల ఇన్ని రోజులు ఆలస్యమైంది. దాదాపు నాలుగు సంవత్సరాలుగా కోర్టులో పెండింగ్ ఉన్న కేసు ఈరోజు మరి గౌరవ హైకోర్టు రెండవ కోర్టు కృష్ణమోహన్ జడ్జి గారు ఈరోజు పేదవాళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చేదానికి ఎలాంటి అభ్యంతరం లేదు. మరి గతంలో ఏదైతే కోర్టు స్టే ఇచ్చినారో ఆ స్టే వెకేట్ చేస్తూ పేదవాళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చి ఇవ్వమని చెప్పి కోర్టు కూడా మరి పేదవాళ్ళకు అనుకూలంగా ఈ తీర్పు రావడం జరిగింది. చాలా సంతోషం. మరి ఈ యొక్క ఎన్నికల కోడ్ ఉన్నందువల్ల ఈ పట్టాలు కొంత ఆలస్యమైనప్పటికీ తప్పకుండా మన గవర్నమెంటు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈరోజు ఈ మూడు వేల రెండు వందల మందికే కాకుండా ఇంకా ఎవరైనా మిగిలిపోయిన వాళ్ళందరికీ కూడా తప్పకుండా పట్టాలు ఇచ్చే కార్యక్రమం మొదటి కార్యక్రమంగా ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం ఉంటుందనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈరోజు ఈ యొక్క Banaganapalle టౌన్కు సంబంధించిన లబ్ధిదారుల్లో ఈరోజు ఉగాది వచ్చింది, రంజాన్ వచ్చింది అన్నంత సంతోషంగా ఈరోజే మాకు పండగ అనేది ఈరోజు ప్రజలందరూ కూడా ఈ యొక్క సంతోషాన్ని మరి పొందుతూ ఉన్నారు. మరి ఈరోజు ఈ కోర్టు కేసును మాకు గెలవడం చాలా చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క కేసు విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నటువంటి మన additional advocate general Ponnavolu Sudhakar Reddy గారికి, మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడ పనిచేసినటువంటి గతంలో పనిచేసినటువంటి జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్ఆర్బీసీ అధికారులకు అందరికీ కూడా మరి ఈ సందర్భంగా పేరు పేరున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా ఎన్నికల అనంతరం ఈ కోడ్ ఉన్నందువల్ల ఈ పట్టాలు ఇవ్వలేకపోతా ఉన్నాం. తప్పకుండా ఈ కోడ్ మరి తొలగిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత అందరికీ కూడా ఇదే భూమిలో మీరు కోరుకున్న చోట మీకు అందరికీ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.